నమస్కారం sreekrishnatrance కుటుంబ సభ్యులారా, ఈ రోజు మన భక్తి ప్రసంగంలోకి స్వాగతం. జీవితంలో సవాళ్లు, కష్టాలు వచ్చినప్పుడు మన మనస్సు ఎలా శాంతిని పొందుతుంది? ఈరోజు మనం భగవంతుని మీద భారం వేసుకోవడం ఎలా అనే దాని గురించి మాట్లాడుకుందాం. భగవంతుని కృప మనకు ఎలా శాంతిని ఇస్తుందో తెలుసుకుందాం. ఈరోజు మనం శ్రీకృష్ణుని కథల ద్వారా భక్తి మార్గం గురించి మాట్లాడుకుందాం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన మాటలు మన జీవితానికి ఎలా సంబంధం కలిగి ఉన్నాయో తెలుసుకుందాం. భగవంతుని మీద భరోసా ఉంచడం ఎంత ముఖ్యమో ఇప్పుడు చూద్దాం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అంటారు, మనస్సును నా మీద నిలుపుకో, నా మీద భారం వేసుకో, నేను నిన్ను సంరక్షిస్తాను. ఈ మాటలు మన జీవితానికి ఎంతగానో సంబంధం కలిగి ఉన్నాయి. మనం చిన్న చిన్న సమస్యలతో ఎదురుపడినప్పుడు కూడా భగవంతుని మీద భారం వేసుకోవడం ఎంత ముఖ్యమో ఇది మనకు నేర్పుతుంది. ఒకసారి ఒక భక్తుడు తన జీవితంలో చాలా కష్టాలను ఎదుర్కొన్నాడు. అతను శ్రీరాముని మీద పూర్తిగా భారం వేసుకున్నాడు. ఆయన కృప వల్ల అతని జీవితం మారిపోయింది. ఇది మనకు కూడా నేర్పుతుంది, భగవంతుని మీద భారం వేసుకోవడం వల్ల మన జీవితం ఎంతగానో మారిపోతుంది. ఇప్పుడు మనం ఈ సందేశాన్ని మన జీవితంలో ఎలా అమలు చేయాలో చూద్దాం. భగవంతుని మీద భారం వేసుకోండి. ప్రతిరోజు ప్రార్థనలో మీ కష్టాలను భగవంతుని ముందు పెట్టండి. భక్తితో జీవించండి. భగవంతుని పేరు జపించడం, స్తోత్రాలు చేయడం వల్ల మన మనస్సు శాంతిని పొందుతుంది. సేవ చేయండి. ఇతరులకు సహాయం చేయడం ద్వారా కూడా మనం భగవంతుని సన్నిధిని పొందవచ్చు. ఈ చిన్న చిన్న విషయాలు మన జీవితాన్ని మార్చివేస్తాయి. ఇప్పుడు మనం కలిసి ప్రార్థన చేద్దాం. ఓ ప్రభూ, మా జీవితంలోని ప్రతి కష్టాన్ని, సమస్యని మీ ముందు పెట్టుకుంటున్నాము. మా మనస్సులో శాంతిని, సంతోషాన్ని నింపండి. మా భక్తిని మరింత పెంచుకోవడానికి సహాయపడండి. శ్రీరామ, శ్రీకృష్ణ అమ్మవారి కృప మీద ఎల్లప్పుడూ నమ్మకంగా ఉండే శక్తిని ఇవ్వండి. నమస్కారాలతో. ఈ భక్తి ప్రసంగం మీకు నచ్చిందంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి మరియు మీ ప్రియమైన వారితో షేర్ చేయండి. కామెంట్స్లో రాయండి మీరు ఈరోజు ఏమి కోరుకుంటున్నారో. మీకోసం ప్రార్థిస్తాను. మరియు ఇక్కడ కొత్తగా ఉన్నవారు సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. మనం కలిసి భక్తి మార్గంలో ముందుకు సాగుదాం. తదుపరి వీడియోలో కలుద్దాం.